డోంగుర్ గాం గ్రామ ప్రజలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సమత ఫౌండేషన్ అనేది చాలా రియల్‌గా చెప్పాలంటే మన నర్సాపూర్‌కు చాలా గొప్ప గొప్ప వరం. ఇలాంటి నాయకుడు దొరకడం రియల్‌గా చెప్తున్నా చాలా గొప్ప వరం. ఎందుకంటే ఇట్లాంటి సేవలు చాలా తక్కువ మందే చేస్తారు. ఇట్లాంటి సేవలు అందరూ చేయడం చాలా తక్కువ ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే ఇది మనసులోంచి రావాలి సేవ అనేది. ఎందరో రాజకీయ నాయకులు ఉన్నారన్న ఇప్పుడు ప్రజెంట్ రాజకీయ నాయకులు, కానీ ఇట్లాంటి సేవలు చేయమంటే మాత్రం చెయ్యరు. ఎవరు చేస్తారన్న ఇట్లాంటి సేవలు? మన సమత ఫౌండేషన్ ప్రతి ఒక్కరు కూడా అండగా ఉండాలి. ప్రత్యేకంగా అంటే యువకులు ఖచ్చితంగా మన సమత ఖచ్చితంగా మనం ప్రోత్సహించాలి అన్నగారికి. అన్న చాలా చాలా సేవ చేసుకుంటూ వస్తున్నాడు. తెలంగాణ రాష్ట్రాల్లో, మిగతా రాష్ట్రాల్లో కూడా సేవలు చేయడం జరిగింది. అందుకోసమే ఇక పెద్ద పైలట్ ప్రాజెక్టుగా మన ఓన్లీ నర్సాపూర్జీ మండలంలోని ఎటువంటి బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ అణగారిక వర్గాలు ఏవైతే ఉన్నాయో, దారిద్ర్య రేఖకు దిగువనకు సంబంధించిన వర్గాలు ఏవైతే ఉన్నాయో దాన్ని చైతన్యవంతం చేయడమే సమత సుదర్శన్ ఉన్న మన అన్నకు ఇది చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. అది సాధించేదాకా, అది నిలబడేదాకా ఒక గట్టి నిర్ణయంతో మన అన్నగారు పనిచేయడం జరుగుతుంది. నాది సొంత గ్రామం రాజురా, మండల్ లోకేశ్వరం. అన్నగారిని పేపర్లో చూసి, యూట్యూబ్లో చేసి నేను అలర్ట్ అయ్యి, అడిక్ట్ అయ్యి అన్నగారిని నిర్మల్లో కలవడం జరిగింది. రియల్ అన్న, ఇట్లాంటి వ్యక్తులు ప్రజెంట్ ఇప్పుడు మన ముధోల్లో కానీ, నిర్మల్లో కానీ, ముధోల్లో కానీ ఎమ్మెల్యేలు చేశారు కానీ ఇలాంటి పనులు మాత్రం చేయలేరన్న. ఇది మాత్రం నేను హార్ట్‌ఫుల్‌గా చెప్తున్నా నేను, ఇలాంటి పనులు చేయలేరు ఎవరు. ఎవరు చేస్తారన్న చెప్పండి మీరు ఒకసారి. వృద్ధులకు, చనిపోయిన వాళ్ళకు, ఇప్పుడు చనిపోయిన, ఇప్పుడు అనాథ పిల్లలకు ఎందరో మందికి సాయం చేస్తున్నాడన్న. నిజంగా చెప్తున్నా, మదర్ ప్రామ్ చెప్తున్నా, నాకు ఒక దేవుడు అన్న. నేను రియల్ చెప్తున్నా అన్న, నేను ఒక సామాన్య వ్యక్తిని. అన్నకు వచ్చి అన్న మీరు చేస్తున్న సేవలు నాకు ఎంతో ఒక మైండ్లో అనేది ఫిక్స్ అయిపోయింది అన్న, ఇట్లా ఫిక్స్ అయిపోయింది మన మైండ్లో అనేది. ఇట్లాంటి మన అన్నగారిని మరద్దు. దయచేసి మీరు ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా మనం ముందడుగేయాలి ఖచ్చితంగా. అయితేనే మనం యువకులకు కూడా మన సమాజంలో ఏం జరుగుతున్నది, ఎలాంటి రూట్కి వెళ్ళాలి, కొన్ని మనం తెలుసుకోవాలన్న. తెలుసుకోవాలంటే ఏంటంటే సమాజంలో కూడా యువకులు తిరగాలి, బయటకు తిరగాలి, న్యూస్ పేపర్ చదవాలి. ప్రతి ఒక్కరు కూడా ఏం జరుగుతున్నది అసలు, ఏంది పరిస్థితి ఏంది, దీన్ని బట్టి మనం నిర్ణయం తీసుకోవాలా. ఏదో టైం రియల్‌గా చెప్తున్నా అన్న, ఇప్పుడున్న యువకులకు మాత్రం టైం మాత్రం వేస్ట్ చేసుకోవద్దు. లైబ్రరీలు ఉన్నాయి, పుస్తకాలు ఉన్నాయి, చదవండి. మనం కూడా న్యాయంగా మనం ఇది డెవలప్‌మెంట్ చేసుకోండి అన్న. ఇది మాత్రం దీనికి ప్రత్యేకంగా మన ప్రోత్సాహం మన సమత సుదర్శన్ గారు ఉంటాడు మాత్రం. ఇది మాత్రం ఫ్యాక్ట్ చెప్తున్నాను. ధన్యవాదాలు అన్న, thank you.